మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to SumanTV. నేను మీ సురేష్. ఈరోజు మనం కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గం స్థానిక వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నందు ఉన్నాము. ఇక్కడ రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, గత నెల ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన చిట్టిబోయిన కీర్తి మరియు రామకృష్ణ అనే దంపతులు నకిలీ బంగారు అని తెలియక వేరే వాళ్ళు ఈ బంగారు, ఒరిజినల్ బంగారు మాకు డబ్బు అవసరం ఉంది, మేము బెంగళూరులో ఏదైతే హౌసింగ్ సంబంధించినటువంటి పనులు చేసుకునే వాళ్ళము, కనుక మాకు ఈ బంగారును దాదాపు కొన్ని లక్షల విలువైన బంగారు ఇది, కొద్దిగా అమౌంట్ ఇవ్వండి అని చెప్పి తీసుకున్న సంఘటన మనం చూసినట్లయితే, వాళ్ళు ఆ రోజు వాళ్ళకి సంబంధించి ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు బాధితులు ఎవరైతే మోసం చేశారో వాళ్ళకి ఇచ్చారు. ఆ రోజు నుంచి తర్వాత అది బంగారు అది నకిలీ బిస్కెట్ అని తేలింది. అందువల్ల వాళ్ళు వన్ టౌన్ పోలీసులను ఆశ్రయించారు. తమ తమకు సంబంధించినటువంటి కంప్లైంట్ ఏదైతే ఇక్కడ నమోదు చేయించారు. ఆ తర్వాత ఈ కేసు దర్యాప్తు విషయమయ్యి గత నెల ఇరవై మూడు కేసు తీసుకుని ఈ నెల ఇరవై ఒకటవ తేదీకి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో వారు వన్ టౌన్ పోలీసులు కేసును ఛేదించారు. చేసిన విషయాన్ని స్థానిక డిఎస్పి భావన గారు మరియు వన్ టౌన్ పోలీసులు వన్ టౌన్ సిఐ రామకృష్ణారెడ్డి మరియు ఎస్ఐ సంజీవరెడ్డి శ్రీనివాస గారు మన మీడియా సమావేశం నిర్వహించి, ఎవరైనా సరే ఇలా బంగారు తక్కువ రేటుకి ఇస్తాము, మా దగ్గర ఇంత బంగారు ఉంది, మాకు ఇంతే ఇవ్వండి అని ఎవరైతే మోసం చేయదలిచినారో అటువంటి మోసగాళ్ల నుంచి మోసపోవద్దండి అని ప్రజలను సూచించారు.
ట్వంటీ ఫోర్త్ ఫిబ్రవరి మనకు ఒక కంప్లైనెంట్ పేరు చిట్టిబోయిన కీర్తి, వైఫ్ ఆఫ్ రామకృష్ణ. వీళ్ళు కీర్తి జనరల్ స్టోర్స్ అని నడుపుతూ ఉంటారండి మన ప్రొద్దుటూరులోని. మనకు ఒక కంప్లైంట్ వచ్చింది, అది ప్రొద్దుటూరు వన్ టౌన్లోని రిజిస్టర్ చేయడం కూడా జరిగింది. దీంట్లో ఏమని ఉందంటే మనకి ఒక లేడీ ఒక జెంట్ వీళ్ళిద్దరూ కలిపి బెంగళూరులోని మేము వర్క్ చేసి చేసినప్పుడు ఆ తవ్వకాల్లోని మాకు ఒక గోల్డ్ బిస్కెట్స్ దొరికాయి. దొరికింది మీకు టూ ఆల్మోస్ట్ ఒక్కొక్క biscuit cost twenty five lakhs, two fifty grams ఒక్కొక్క బిస్కెట్. ఇది మేము ఓన్లీ మీకు ఫైవ్ పాయింట్ టూ ల్యాక్కే ఇస్తాము అని చెప్పి నమ్మించారు. దీనికోసం ఎట్లా నమ్మించారు అంటే ఒక చిన్న గోల్డ్ పార్ట్ ఒకటి చిన్నది ఇచ్చి బిస్కెట్లోని మీరు కావాలంటే టెస్ట్ చేసుకోండి అని చెప్పగానే మన కంప్లైంట్ ఎవరైతే పార్టీ ఉన్నారో వాళ్ళు టెస్ట్ చేయడం జరిగింది. దాంట్లోని అది రియల్ గోల్డ్ అని తెలిసిన తర్వాత వీళ్ళు నమ్మి five lakh twenty thousand hand over చేశారు. దానికి ఇక్కడ కనిపిస్తున్న ఈ ఫేక్ గోల్డ్ బిస్కెట్ ఏదైతే ఉందో అది మన కంప్లైంట్ పార్టీకి ఇవ్వడం జరిగింది. జరిగిన తర్వాత వీళ్ళు నెక్స్ట్ డే టెస్ట్ చేసుకునేటప్పటికి అది ఫేక్ అని తేలింది. తేలిన తర్వాత ఇమీడియట్ గా మనకి నెక్స్ట్ డే అంటే ట్వంటీ ఫోర్త్న వచ్చి లెవెన్ ఏఎంకి కంప్లైంట్ ఇచ్చారు. దాని మేరకు మనం వన్ టౌన్లోని త్రీ ఎయిటీన్ క్లాస్ ఫోర్ ఫోర్లోని మనం ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆఫ్టర్ that మనం ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ చాలా ఫాస్ట్గా చేసాము. దాంట్లోని మన one town C I Ramakrishna and S Is and crime team of Kadapa వీళ్ళందరితోని కూర్చొని చూడగా సీసీటీవీ ఫుటేజ్లోని వాళ్ళు ఎవరు అని ఐడెంటిఫై చేసాము. చేసిన తర్వాత ఈరోజు మెయిన్ బజార్ ఆఫ్ కళామందిర్ దగ్గర ఒక పర్సన్ సస్పీషియస్ గా తిరుగుతుండగా వీళ్ళు అని మనకు కొంచెం ఐడియా రాగానే మనం పట్టుకొని వచ్చాము. వస్తే అతని దగ్గర ఫోర్ పాయింట్ ఫిఫ్టీ ల్యాక్ దొరికింది. దీంట్లోని మనం ఆ, తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేయగా అతను కన్ఫెస్ చేయడం కూడా జరిగింది ఈరోజు. ఆ, దాని మేరకు మనం అరెస్ట్ చేసాము. అతని దగ్గర నుంచి మనము ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్ తీసుకున్నాము, హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. అయితే దీంట్లోని మనం ఇంట్రాగేషన్ ప్రాసెస్ లో ఇంకా ముగ్గురు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. దా వాళ్ళ భార్య, బామ్మర్ది, బామ్మర్ది వాళ్ళ భార్య. దీనికోసం మనం కంటిన్యూస్ గా ఎఫర్ట్స్ పెడుతున్నాము. రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉందో వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం కూడా జరుగుతుంది ఇన్ ఫ్యూచర్. అంటే వీళ్ళు మనకి ప్రీవియస్ గా కూడా వీళ్ళు అఫెన్సెస్ చేయడానికి ట్రై చేశారండి. ఆ, నెల్లూరులో అవనేయండి, ఆ, రాయచోటి ఇటు సైడ్ అంతా కూడా వీళ్ళు ఒక గ్యాంగ్ ఉంది. ఈ గ్యాంగ్ అఫెన్స్ చేయడానికి ట్రై చేస్తూనే ఉన్నారు, కానీ మన దగ్గర పట్టుబడ్డారు. ప్రీవియస్ అఫెన్సెస్ వాళ్ళ మీద బాడీలీ అఫెన్సెస్ మాత్రమే ఉన్నాయి, కానీ చీటింగ్ అఫెన్సెస్ అయితే ఇప్పుడు రిపోర్ట్ అయ్యింది. ఇమీడియట్ గా మనం పట్టుకోవడం కూడా జరిగింది.